నమస్కారం అండి. వేమన శతకంలో మరొక పద్యం చెప్పుకుందాం. అనువుగాని చోట అధికులమనరాదు. అనువుగాని చోట, మనకు తగని చోట గొప్ప వాళ్ళమని చెప్పుకోకూడదు. కొంచెమైన నదియు కొదవ కాదు. అలాంటి చోట కొద్దిగా అణిగి మణిగి తక్కువగా ఉండడం వలన మనకి ఒరిగిపోయేది ఏమీ లేదు కదా మిత్రులారా. అనువుగాని చోట అది కులమనరాదు, కొంచెమైన నదియు కొదవ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. ఆ గొప్ప పర్వతము, ఆ గొప్ప కొండ ఒక అద్దం చూపిస్తే అద్దంలో చాలా చిన్నగా కనిపిస్తుంది కదా. అంత చిన్నగా కనిపించినంత మాత్రాన ఆ గొప్ప పర్వతము అయిన ఆ కొండ విలువ ఏమైనా తగ్గుతుందా? తగ్గదు కదా మిత్రులారా. అదే వేమన గారు ఎంత చక్కగా చెప్పారు చూడండి.